24 ఏరియా మున్సిపాలిటీలో కలిసిన మొదటి ఏడాది గెలుపొందిన నాటి నుంచి వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నారు. అందులో భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి ప్రత్యేక బహుమతులను సైతం అందజేస్తున్నారు. వీరితో పాటు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు ఇవ్వనున్నారు. ఎక్కడా లేని విధంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేసే కార్యక్రమం ఒక 23వ వార్డులోనే వార్డు కౌన్సిలర్ కుమార్ రవీందర్ నేతృత్వంలో జరుగుతుంది. ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు చుక్కల ముగ్గులు కాకుండా డిజైన్ ముగ్గులు వేసిన ఇద్దరికి ప్రత్యేక బహుమతులను అందజేస్తున్నారు. చుక్కల ముగ్గులు వేసిన వారు ఎన్ని చుక్కలు ఎన్ని ఈసారి ముగ్గుల బహుమతులు చుక్కల ముగ్గులకు ఇవ్వడం జరుగుతుంది. దగ్గర పడింది. పూర్తిగా త్వర త్వరగా వారి ముగ్గులను ముగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. గమనించగలరు. దండు బాలయ్య గారు ఇచ్చేశారు. వారికి దిగరాం. 24 ఏరియా 23వ వార్డు పరిధిలో వార్డు కౌన్సిలర్ కుమార్ రవీందర్ నేతృత్వంలో వారి సహాయకులతో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు హాజరైనటువంటి మహిళా సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారితో పాటు AITC deputy general secretary Sarayya గారు, ఇల్లందు డివిజన్ ఏఐటిసి ఉపాధ్యక్షులు దాస రాజారాం గారు. మించిపోతుంది, 20 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. గమనించగలరు ముగ్గులు వేసేవాళ్ళు. కన్సోలేషన్ బహుమతి ఇవ్వడం అనేది ఇప్పటి వరకు జరిగినటువంటి పోటీల్లో ఎక్కడా జరగలేదు. మొదటిసారి 23వ వార్డు పరిధిలో ప్రతి ఇంటికి పాల్గొన్నా పాల్గొనకపోయినా బహుమతులు అందజేసే కార్యక్రమం కేవలం పట్టణంలోని 23వ వార్డులోనే కుమార్ రవీందర్ నేతృత్వంలో కొనసాగుతుంది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి చేతుల మీద అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేశాం.
అన్న, ఇటే చూడండి.
మరో డిజైన్ ముగ్గు ఎంపికైన డిజైన్ ముగ్గుల్లో మొదటి విజేతగా వాటిలో second prize wife of Ravi గారికి ప్రత్యేక అభినందనలు. చప్పట్లు కొట్టాలి, ఎవరు కొట్టాలి? మౌనిక, ఎజ్జు అరుణ, కోరం రమ, సొల్లు మేదరి మధురిమ.
ఈరోజు చేపట్టినటువంటి ముగ్గుల కార్యక్రమం చాలా సంతోషకరంగా జరిగింది. అయితే.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మన 23వ వార్డు పరిధిలో ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీ బహుమతి ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, AITC deputy general secretary Shri
వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు ఇక్కడికి ముగ్గుల పోటీలకు విచ్చేసిన మహిళలందరికీ, అక్కలకు, చెల్లెళ్లకు, అమ్మ వాళ్ళకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఏదైతే ఈ ముగ్గుల పోటీ పెట్టుకున్నామో దానికి మేము పిలవగానే వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరియు ఇంత టైము మీరు వేచి ఈ పోటీలను విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరు మహిళలందరికీ సంక్రాంతి మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా సిపిఐ పార్టీ తరఫున మొదటిసారిగా మన 23వ వార్డు కౌన్సిలర్గా నాకు ఈ అదృష్టం కల్పించిన ఏరియా పెద్దలందరికీ పేరు పేరున ఇలాంటి అవకాశం రావడం చాలా అదృష్టం. మా ఏరియాలో ఉన్న పెద్దలు అందరూ నాకు సహకరించి ఈ అవకాశం కల్పించినందుకు మరియు ఏరియాలో ఉన్న ప్రతి కుటుంబం నాతో నడిచినందుకు పేరు పేరున 23వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నేను ఏ ప్రోగ్రాం చేసినా నాతోటి వెంటుండి నాతో అన్ని పనులలో పాలు పంచుకుంటూ ఇక్కడ ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో వారందరికీ పేరు పేరున మన కృష్ణ కానీ, వాచి కానీ, ఈర్ల రవి కానీ, ఈగ రామ్ కానీ, చందర్ కానీ, మారేడు మదన్న కానీ, గణపతన్న కానీ, అక్బర్ కానీ, ఇంకా ఉన్న యూత్ అందరికీ పేరు పేరున ఎవరైనా పేర్లు ఒకలా చెప్పలేకపోతే ఏమనుకోవద్దు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన సిపిఐ పార్టీకి మరియు 23వ వార్డు ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Municipality ఏర్పడిన తర్వాత 24 ఏరియాలో 23వ వార్డుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అభ్యర్థిగా ఎన్నుకున్నటువంటి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఇవాళ సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు వాళ్ళ ఉత్తేజపరచడం కోసం ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ముగ్గుల పోటీ ద్వారా ఏర్పాటు చేసినందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మా తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా శుభ సంక్రాంతి 23వ వార్డులో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనందరూ తెలుసు, సంక్రాంతి పండుగ అంటే ఇవాళ చాలా పెద్ద పండుగ. మన తెలంగాణ కంటే ఆంధ్రలో ఇవాళ ఉత్తేజపూరితంగా సాగేటువంటి పండుగ. ఇవాళ కొత్త అల్లులు కానీ, బిడ్డలు కానీ, పిల్లలు కానీ ఎక్కడ ఉన్నా కూడా సాంప్రదాయబద్ధంగా ఈ ఉన్నటువంటి పండుగలో వచ్చి వారు పిండి వంటలతో కానీ వాళ్ళకు తోచినటువంటి పద్ధతిలో ఈ యొక్క పండుగని బ్రహ్మాండంగా జరుపుకొని పోయేటువంటి కుటుంబాలు. దాంట్లో ఇవాళ సంక్రాంతి పండుగ అంటే అందరికీ ఆహ్లాదకరమైనటువంటి పండుగగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏదున్నప్పటికీ ఇవాళ ఈ 23వ వార్డులో నాకు తెలిసి ఇవాళ ప్రతి కార్యక్రమం ఇంతకుముందు మధు కొన్ని విషయాలు చెప్పారు. వాస్తవంగా మనం చాలా రోజుల తర్వాత మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత కూడా ఇవాళ మరి అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్, మొన్న జరిగినటువంటి వినాయక చవితి కానీ, దసరా ఉత్సవాలు కానీ, దీపావళి ఉత్సవాలు కానీ, ఏ ఉత్సవాలు వచ్చినా కూడా ఈ 23వ వార్డులో ఒక మంచి సాంప్రదాయబద్ధంగా కుటుంబాలందరూ కూడా కలిసి ఒక చోటికి వచ్చి ఈ పండుగను జరుపుకునేటువంటి ఆనవాయితీని కల్పించినటువంటి మరి మన కౌన్సిలర్ రవి గారు, ఇది ఎప్పటికీ ఎలవేళ ఇలాంటి సాంప్రదాయం ఉంటే అందరూ కూడా కలిసేటువంటి సాంప్రదాయంగా ఒక చోటకు వచ్చేటువంటి సాంప్రదాయాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఆ సంప్రదాయం ఉంటే మనం ఉన్నటువంటి వాటిలో ఉన్నటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కానీ, వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, వాళ్ళ సహాయ సహకారాలు కానీ కొన్ని ఏర్పాటు చేసేటువంటి సమయం కూడా మనం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ముఖ్యంగా మనందరూ తెలిసి వాళ్ళ కొత్త ప్రభుత్వం వచ్చింది. దాంట్లో 6 గ్యారంటీలు ప్రధానంగా ఇవాళ అందరూ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకు రావాల్సినటువంటి గ్యారంటీల్ని ముఖ్యంగా 23 వార్డులో చాలా మందికి అలా వర్తించేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇక్కడ మన కౌన్సిలర్ గారు కూడా గతంలో ఇక్కడ ఏ వార్డులో లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవాళ మున్సిపాలిటీలో ఒక పేరు 23వ వార్డు అంటే ఇవాళ అభివృద్ధికి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి మన వార్డు. ఈ వార్డులో ఈ ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీలు ఏవైతున్నాయో వాటన్నింటి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, కుటుంబాలకు అందరూ కూడా చేసేటువంటి పద్ధతిలో తప్పనిసరిగా వారు కౌన్సిలర్గా వారు బాధ్యత వహించాలి. దానికి సహాయ సహకారాలు చేయడానికి మేము ఎప్పుడు కూడా ఎల్లవేళ ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి స్ఫూర్తిని మనం ఎప్పటికీ ఇదే పద్ధతిలో కొనసాగాలని, అందరూ బ్రహ్మాండంగా ఇంకా చాలామంది మనం రావాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేసి దాంట్లో అందరి సహకారంతో బ్రహ్మాండంగా 23 వార్డులో ఎక్కడ మున్సిపాలిటీలో లేనటువంటి పద్ధతిలో మనం చేసేటువంటి ప్రక్రియని చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తూ, ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమానికి వచ్చినటువంటి మన పెద్దలు, మహిళా సోదరుమణులు, అదేవిధంగా న్యాయ నిర్ణేతలు, ముఖ్యంగా పత్రికా విలేకరులు, మీడియా విలేకరులు, మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ 4 మాటలు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.